పుట్టింటి వాళ్లకు నగలు అందిస్తూ కళ్యాణ్కి అడ్డంగా దొరికిపోయిన అనామిక చెంప పగలగొట్టిన ధాన్యలక్ష్మి. ఆనందంలో కావ్యరాజు, అపర్ణ, సుభాష్. షాక్లో రాహుల్ రుద్రాని. ఇంతకు ఏం జరిగింది? అసలు పుట్టింటి వాళ్లకు నగలు అందిస్తుందని కళ్యాణ్కి ఎలా తెలిసింది? మరి అనామికను ధాన్యలక్ష్మి కొట్టడమేంటి? మరి తర్వాత అనామిక పరిస్థితి ఏంటి? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా మాయని వెతుక్కుంటూ వెళ్ళిన అప్పు కళ్యాణ్ అయితే వాళ్ళిద్దరూ కూడా ఒక హోటల్ దగ్గరికి వెళ్ళడం, హోటల్ రూమ్లో ఉన్నారని తెలిసేసరికి అక్కడికి వెళ్ళేసరికి ఇంకా గదిలో పెట్టి లాక్ చేసేస్తారు. ఇంక ఈ లోపు బయట నుంచి ఎంత ఎలా తలుపులు కొట్టినా ఎవరూ తీయకపోవడంతో ఏదో రకంగా తలుపు లాక్ ఓపెన్ చేసుకుని బయటకు వచ్చేలోపే మీడియా రావడంతో అక్కడ గొడవ మొత్తం జరిగిపోతుంది. ఇంక ఈ లోపు ధాన్యలక్ష్మి, అనామిక ఇద్దరు కూడా హోటల్ రూమ్ దగ్గరికి వచ్చేస్తారు. ఏంటిది కళ్యాణ్ అని చెప్పనగానే ఇక్కడ మీకు ఏం చెప్పినా అర్థం కాదు, ఇంటికి వెళ్తే అన్ని విషయాలు తెలుస్తాయంటూ ఇంకా ఇంటికి తీసుకొచ్చి అందరి మధ్యలో అప్పుని కళ్యాణ్ని పెట్టి అందరూ కూడా అడుగుతూ ఉంటారు. అసలు ఏంటిది కళ్యాణ్, అప్పుది నీది స్నేహం అన్నప్పుడు మీరిద్దరూ హోటల్ రూమ్కి వెళ్ళవలసిన అవసరం ఏముంది? అక్కడికి మీడియా వాళ్ళు ఎందుకు వచ్చారు? మీ ఇద్దరూ ఎంత బరి తెగించేశారా అంటూ ఇంకా ధాన్యలక్ష్మి అనేసరికి, ఏంటత్తయ్య వాళ్ళిద్దరి మధ్య సంబంధం ఉందా అని అడుగుతారేంటి? సంబంధం ఉంది కాబట్టే ఇద్దరు కూడా హోటల్ రూమ్కి మరీ వెళ్ళారు. లేదంటే ఫ్రెండ్స్గా ఉన్న వాళ్ళు హోటల్ రూమ్కి వెళ్ళవలసిన అవసరం ఏముంది అత్తయ్య? వాళ్ళిద్దరికీ ఏదో సంబంధం ఉందని ముందు నుంచి నేను చెప్తూనే ఉన్నాను, నా మాట వినలేదు. ఏదో నేను పైగా తప్పు చేసిన దానిలాగా స్టేషన్ వరకు తీసుకువెళ్ళి కుటుంబ పరువును తీసావు అంటూ నన్ను అందరూ నిందించారు. మరి హోటల్ రూమ్కి వెళ్ళి ఉంటే ఇంటి పరువు పోదా? అయినా మొత్తానికి పెద్దనాన్న నడిచిన దారిలోనే కొడుకు కూడా బాగానే నడుస్తున్నాడు అని చెప్పి ఇంకా అనామిక అయితే గొడవ గొడవ చేస్తూ ఉంటుంది. అసలు ఏంటి అనామిక, నేను చెప్పేది వినవా ఏంటి అని చెప్పాను కానీ ఎందుకు వినాలి కళ్యాణ్, పెళ్ళైనప్పటి నుంచి చూస్తున్నాను, నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నావన్న మాటే తప్ప ఒక్కసారి కూడా నాతో ప్రేమగా లేవు. ఎప్పుడు కూడా అప్పు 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 వెనకాలే తిరుగుతూ ఉన్నావు. చీటికి మాటికి అప్పు కావాలి, నీకు చిన్న బాధ వస్తే చెప్పుకోవడానికి అప్పు కావాలి, నీకు చిన్న సంతోషం కలిగితే మాట్లాడడానికి అప్పు కావాలి. నువ్వు ఇదంతా కావాలని చేస్తున్నావు, ఒక్క నిమిషం కూడా నేను ఇంట్లో ఉండను, వెంటనే ఇంట్లోంచి వెళ్ళిపోతాను అంటూ ఇంకా కింద గొడవ జరుగుతూ ఉండగానే అనామిక గబగబా పైకి వెళ్ళిపోతుంది. ఇంకా అలా వెళ్ళిన అనామిక అప్పటికే ధాన్యలక్ష్మి నగలు కొద్ది కొద్దిగా ధాన్యలక్ష్మి చూడలేనప్పుడు ఒక ధాన్యలక్ష్మికి ఎక్కువ నగలు ఉండడంతో గుర్తుపట్టలేదని కొద్ది కొద్దిగా కుదిరినప్పుడల్లా తెచ్చి తన రూమ్లో అయితే దాచుకుంటుంది అనామిక. ఆ నగలు తన నగలు మొత్తం అంతా కూడా అనామిక నగలు మొత్తం అన్నీ కూడా చీరల మధ్యలో సర్దేసుకుంటుంది. అంటే చీర మామూలుగా చూసే వాళ్ళకి చీరల్లాగే ఉంటాయి తప్ప నగలు ఎక్కడా కనిపించవు. ఇంకా రకంగా సర్దేసి కిందకైతే వచ్చేస్తుంది అనామిక. ఇంకా అలా వచ్చిన తర్వాత కింద కళ్యాణ్ మాట్లాడుతూ ఉంటాడు. తొందరపాటు నిర్ణయం తీసుకుంటున్నావు అనామిక, నువ్వేదైనా సరే ఒక్కసారి గడప దాటి బయటికి వెళ్ళావంటే తర్వాత మళ్ళీ ఇంట్లో కడుగు పెట్టడానికి అవకాశం ఉండదు అని చెప్పాను. కానీ నేను ఏం తప్పు చేశానని కళ్యాణ్ అవకాశం లేకుండా ఉండడానికి తప్పులు చేసింది నువ్వు, నువ్వు చెడు తిరుగులు తిరుగుతున్నావు, నేనే తప్పు చేయలేదు. నీతో బ్రతికి ఉండలేక నీతో జీవితాన్ని వెళ్ళబుచ్చుకోలేక నేను ఇంట్లోంచి వెళ్ళిపోతున్నాను, శాశ్వతంగా వెళ్ళిపోతున్నాను. ఇంకా నీకు నాకు విడాకులు ఇవ్వకపోయినా కానీ విడాకులు అయిపోయినట్టే. ఇంకా నువ్వు అప్పుతోనే సంతోషంగా ఉండు, ఇంకా నీకు నాకు సంబంధం లేదు అంటూ అనామిక వెళ్ళబోతూ ఉండగా ఒక్కసారైనా అసలు మీరు ఆ హోటల్కి ఎందుకు వెళ్ళారు, ఎందుకు వెళ్ళవలసి వచ్చింది, ఆ రూమ్లో ఎందుకు ఇరుక్కుపోయారు, అక్కడికి మీడియా వాళ్ళు ఎందుకు వచ్చారు, అసలు జరిగిందేంటో అడిగి తెలుసుకోవాలి కదా కళ అనామిక అంటూ ఇంకా కావ్య అడిగేసరికి, వద్దక్క నువ్వు ఏం చెప్పొద్దు, నువ్వు బాగా సపోర్ట్ చేస్తున్నావు కదా, నిన్ను కలవడం కోసమని మీ చెల్లెలు ఇక్కడికి రావడం, ఇక అప్పు ఇద్దరూ మాట్లాడుకోవడం అన్నీ నేను గమనిస్తూనే ఉన్నాను. నువ్వు మీ చెల్లిని సపోర్ట్ చేసి ఏదో రకంగా నన్ను ఇంట్లోంచి బయటకి గెంటేసి మీ చెల్లిని ఇంటి కోడలుగా తీసుకురావాలనుకుంటున్నావు. మొత్తానికైతే మీ అమ్మ చాలా తెలివితేటలుగానే చేసింది. ఈ ఇంట్లో ఉన్న ముగ్గురు మగపిల్లలకి కూడా మీ ఇంటి నుంచి ముగ్గురు ఆడపిల్లల్ని తీసుకొచ్చి పెళ్ళిళ్ళు చేసేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదని బాగానే ప్లాన్ చేశారు అంటూ ఇంకా అనామిక అనేసరికి నోటుకొచ్చినట్టల్లా మాట్లాడక అనామిక, మేమే తప్పు చేయలేదు, మేము ఆ హోటల్ రూమ్లో లాక్ అయిపోయాం తప్ప అంతకు మించి మేము తప్పు చేయలేదు అంటూ ఇంకా అప్పు మాట్లాడేసరికి ఇంకా మాట్లాడొద్దప్పు, తప్పు చేస్తూ అడ్డంగా దొరికిపోయారు. ఒక్కసారి టీవీ పెట్టుకు చూడండి, న్యూస్లో ఎలా చెప్తున్నారో. దుగ్గిరాలింటి ఫ్యామిలీ కళ్యాణ్ ఇటు తన ఫ్రెండ్ అంటూ అందరినీ మోసం చేస్తూ తిరుగుతూ అప్పు ఇద్దరు కూడా హోటల్ రూమ్లో రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు అంటూ ఇంకా న్యూస్లో ఎలా చెప్తున్నారో ఒక్కసారి న్యూస్ పెట్టుకుంటే తెలుస్తుంది అని చెప్పాను. కానీ బయట వాళ్ళను మేము నమ్మించాల్సిన అవసరం లేదు. నేనేంటో అప్పుకు తెలుసు, అప్పు ఏంటో నాకు తెలుసు. నీకు నేను ఎంత ఎలా చెప్పినా కానీ నీకు అర్థం కాదు కదా మా ఇద్దరి మధ్య స్నేహం అని చెప్పాను. కానీ చూసారత్తయ్య, ఇంకా స్నేహం స్నేహం అంటున్నారు. ఎంత తప్పు చేస్తూ కూడా రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయిన తర్వాత కూడా ఎందుకు కళ్యాణ్ ఇలాగా నువ్వు మాట మార్చేసి తప్పు చేయలేనట్టుగా నిన్ను నువ్వు దోషి కాదు నిర్దోషిలా అందరి ముందు చెప్పాలనుకుంటావు అని చెప్పి ఇంకా అనామిక అనేసరికి ఒక్క నిమిషం అనామిక, ఒక్కసారి వెళ్ళొద్దు ప్లీజ్, నేను చెప్పేది విను, నువ్వు ఇంట్లోంచి బయటకు వెళ్తే కళ్యాణ్ పరువు పోతుంది అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి అనేసరికి వద్దత్తయ్య, ఇంకా మీరు మీ కొడుకును వెనకేసుకొచ్చింది చాలు, నేను ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండను కళ్యాణ్ అని చెప్పాను, కానీ నువ్వు ఇంట్లోంచి వెళ్తే ఇంటి పరువుతో పాటు నా పరువు కూడా పోతుంది. నా భార్య నాకు చెప్పకుండా ఇంట్లోంచి వెళ్ళిపోయిందని, తెగతెంపులు చేసుకు వెళ్ళిపోయిందని అందరూ కూడా నన్ను నాలుగు మాటలు అంటారు అని చెప్పి ఇంకా కళ్యాణ్ అనేసరికి వద్దు కళ్యాణ్ ఏం చెప్పకు అంటూ వెళ్ళిపోతూ ఉండగా వెంటనే కళ్యాణ్ తన చేతిని పట్టుకుందామనుకుని ఇంకా తన సూట్ కేసును అయితే పట్టుకునేసరికి సూట్ కేసు సరిగ్గా లాక్ వేయకపోవడంతో కింద పడిపోయి చీరలన్నీ కూడా కింద పడిపోతాయి. ఇంకా చీరలు అలా పడిపోవడంతో ఏదైతే సర్దుతుందో అనామిక చీరల మధ్యలోంచి ఒక గొలుసు అయితే బయటికి కనిపిస్తూ ఉంటుంది. ఇంకా కళ్యాణ్ సర్దబోయేసరికి అవసరం లేదు, ముట్టుకోవద్దు, నేనే సర్దుకుంటాను అంటూ ఇంకా అనామికని గబగబా సర్దుతూ ఉంటుంది. ఆ గొలుసు కనిపించేసరికి ఇంకా స్వప్న అయితే ముందుకొచ్చి ఏంటి గొలుసులా కనిపిస్తుంది అని ఏ చీరలైతే నగలన్నీ సర్ది పెడుతుందో ఆ చీరను తీసి పైకి దులుపడంతో మొత్తం నగలన్నీ కూడా బయటపడతాయి. ఇంకా ధాన్యలక్ష్మి నగలు, అనామిక నగలు మొత్తం బయటపడడంతో ధాన్యం ఈ నగలు నీవి కదా, ప్రతి సంవత్సరం సంవత్సరం నువ్వు గొడవ చేసి మరీ చేయించుకున్న నగలు కదా ఇవి అని చెప్పాను కానీ అవునండి అని చెప్పాను కానీ చూసారా ఎంత బాగుందో, మీ కోడలు గొడవాడి వెళ్ళిపోతుందని అనుకుంటున్నారు, కాదు, ఇక్కడి నుంచి నగలు మొత్తం మీ వాళ్ళ పుట్టింటికి చేరేస్తుంది అని చెప్పి స్వప్న అనేసరికి ఏంటి అనామిక ఏంటిదంతా అని చెప్పాను కానీ ఇంకా అనామిక ఏం మాట్లాడదు. చూసావమ్మా ఇక్కడ నా భర్త ఏదో తప్పు చేశాడంటూ అందరూ కూడా నన్ను నిందిస్తుంటే అనామిక చేసిన పని ఇది. గబగబా గదిలోకి వెళ్ళిపోయి నీ గదిలోంచి మరి నగలు ఎప్పుడు తెచ్చిందో తెలియదు కానీ నీ నగలు తన నగలు బాగా సర్దేసుకుని పుట్టింటికి మోసేస్తుంది. అందుకే తెగ తంపులు చేసేసుకుని నేను మళ్ళీ అప్పుని పెళ్లి చేసుకోవాలంట, నాతో దీనికి సంబంధం లేదు, పెళ్ళైనప్పటి నుంచి గమనిస్తూనే ఉన్నాను, ఇది కేవలం నన్ను డబ్బు కోసమే ప్రేమించింది, డబ్బు కోసమే పెళ్లి చేసుకుంది, అందుకోసమని ఇప్పుడు ఈ నగలు తీసుకుని శాశ్వతంగా తెగతెంపులు చేసుకుని ఇంట్లోంచి వెళ్ళిపోతుంది అని చెప్పి కళ్యాణ్ అనేసరికి ఏంటనామిక ఏంటిదంతా నగలు తీసుకోవడం ఏంటి అని చెప్పాను కానీ అది కాదత్తయ్య అని చెప్పనేసరికి.
ధాన్యలక్ష్మి అడిగేసరికి అది కాదత్తయ్య అని చెప్పాను కానీ ఇంకా చాలు, ఇంకెన్ని అబద్ధాలు చెప్తావు? అప్పుడు చెక్కు గురించి 10 లక్షల రూపాయలు తీసుకువెళ్తుంటే నిన్ను అందరి ముందు దొంగ అనడం ఇష్టం లేక నేనే ఆ చెక్కు నీకు ఇచ్చినట్టు నువ్వు తప్పు చేస్తే తప్పును నా మీద వేసుకున్నాను. ఇప్పుడు కూడా నా నగలతో పాటు నీ నగలు కూడా తీసుకుని మీ పుట్టింటికి వెళ్ళిపోదామనుకుంటున్నావా? నిజంగా కళ్యాణ్ చెప్పినట్టు నువ్వు డబ్బు కోసమే పెళ్లి చేసుకున్నట్టు అనుకుంటున్నాను. ఎందుకంటే అప్పుడు డబ్బులు, ఇప్పుడు నగలు, శాశ్వతంగా తెగతెంపులు కూడా చేసుకుని వెళ్ళిపోతున్నావు. అంటే డబ్బు కోసం ఇంట్లో అడుగు పెట్టావు, ఇంకా కళ్యాణ్ ఎలాగా తగ్గే అవకాశం లేదు, నీకెలాగా ఆస్తి వచ్చే అవకాశం కూడా లేదని దొరికినంత మట్టికి తీసుకుని ఇంట్లోంచి చల్లగా జారుకుంటున్నావా అనామిక అంటూ ఇంకా ధాన్యలక్ష్మి అనామిక చెంప చెల్లుమనిపిస్తుంది. అది కాదత్తయ్య అని చెప్పాను కానీ ఇంకేం మాట్లాడద్దు, కళ్యాణ్ వెంటనే దీన్ని బయటికి గెంటేరా, ఇది ఒక్క నిమిషం కూడా మన ఇంట్లో ఉండడానికి వీల్లేదు అంటూ ధాన్యలక్ష్మి చెప్పేసరికి ఇంకా కళ్యాణ్ అయితే మొత్తం ఆ నగల సూట్ కేసు అలానే వదిలేసి అనామిక చేయి పట్టుకుని అయితే బయటికి తీసుకెళ్లి ఒక్క తోపు తోసేసి ఇంకా తలుపు అయితే గడపెట్టేస్తాడు. కళ్యాణ్ కళ్యాణ్ అని ఎంతలా పిలుస్తున్నా కానీ కళ్యాణ్ తలుపు తీయడు. మొత్తానికైతే అనామిక కళ్యాణ్కి ఇంట్లో వాళ్ళందరికీ కూడా అడ్డంగా దొరికిపోయి ఇంట్లోంచి అయితే శాశ్వతంగా బయటికి వెళ్ళిపోతుంది. ఇలాగే అందరి ముందు అనామిక నిజస్వరూపం బయట పడాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.